హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పొద్దు పొద్దున్నే చేస్తున్నానండి వీడియో. చూడండి, సూర్యుడు ఇప్పుడే పైకి లేగుస్తూ ఉన్నాడు. ఏమీ లేదండి, మాకు సమ్మర్ వచ్చేసింది, అందుకని వడియాలు పెట్టుకుందామని చెప్పి ఆ వడియాలు మీకు కూడా చూపిద్దామని ఈజీ మెథడ్ చేశాను అనమాట. వీడియో చేస్తూ ఉన్నాను. ఏంటి అంటే సగ్గుబియ్యం వడియాలు. ఇదిగోండి సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం వడియాలు ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తాను. ఇది ఎండే అవసరం లేదండి, ఫ్యాన్ గాలికి కూడా ఎండ పెట్టుకొని తర్వాత తీసుకొని ప్లేట్లో వేసుకున్నా, కొంచెం ఆరాక ప్లేట్లో బేషన్లో వేసుకుని ఎండలో కూడా పెట్టుకోవచ్చు. అంత ఈజీ మెథడ్ అనమాట ఇది. ఈ కొలతలు చెప్తానండి. ఇదిగోండి, ఈ సగ్గుబియ్యం ఈ గ్లాస్తో ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పొద్దున్నే చక్కగా మిక్సీలో వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా రుబ్బేసుకోండి. చూసారా పేస్ట్లో ఎలా వచ్చిందో? ఇదిగోండి ఇలా చక్కగా రుబ్బేసుకోండి. ఇలా పేస్ట్లా రుబ్బేసేసుకోండి. సగ్గుబియ్యాన్ని రుబ్బేసుకొని మనం ఒక ఐదు గ్లాసులు, ఏ గ్లాసుతో అయితే వాటర్ పెట్టుకున్నాము, సగ్గుబియ్యం పెట్టుకున్నాము, దాంతోనే ఒక ఐదు గ్లాసులు వాటరు తీసుకోవాలన్నమాట. కావాల్సినవి చెప్తున్నానండి. ఐదు గ్లాసుల వాటరు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం పచ్చి నువ్వులు, అంటే వేయించినవి కూడా అమ్ముతారు మార్కెట్లో, ఏ అయినా పర్వాలేదు. ఇవి తీసుకొని పెట్టుకోవాలి. ఇవి బాగా మసిలాక నేను అప్పుడు చూపిస్తాను ఏం చేయాలనేది. ఓకేనా అండి? ఈలోపు ఇది రెడీ చేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా మసిలిపోవాలన్నమాట. నీళ్ళు బాగా మసులుతూ ఉండాలి. ఇదిగోండి చక్క పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి ఇది కూడా దంచేసుకున్నాను. కనిపిస్తుందా? ఇదిగోండి ఇవన్నీ కూడా మనం ఇప్పుడే వేసేసుకుందాం. ఎందుకంటే ఇది వేసేసాక వెంటనే గట్టి పడిపోద్ది, మనకు అంత గ్యాప్ కూడా ఉండదు. కాబట్టి ముందే వేసుకుందాము. ముఖం అందిట్లో పెట్టి వేయకండి, ఘాటు వచ్చేస్తుంది బాగా. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కదండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పడుతుంది ఇంత.
అలాగే ఒక చేత్తోనే కదండి, కొంచెం కష్టంగా ఉంది. మా పిల్లలు లెగుస్తూ అంటారు, పొద్దున్నే లెగరు, ఆదివారం కూడానా అంటారు. ఏం చేస్తాం, సర్లే వీడప్పుడు లెగుస్తున్నారు కానీ వదిలేయటమే. ఇదిగోండి ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి. మళ్ళీ మీకు నేను మ్యాక్సిమం సరిపోతుంది, నాకు కరెక్ట్గానే వేసాను. తర్వాత కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసి ఇందులో కలుపుతూ ఉండాలి. నాకు మీకు నేనే వేసి నేనే కలపడం కదండి, చూపించడానికి కుదరదు. నేను వేసాక చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి చూసారా, నీటికి ఇలా గబగబా తిప్పుకుంటానే ఉండాలి, చెయ్యి అస్సలు వదలకూడదండి, తిప్పుతానే ఉండాలి. ఎందుకంటే ఇది సగ్గుబియ్యింది కదా, ఊరికే గట్టి పడిపోద్ది, వండ్లు కట్టేస్తుంది. కాబట్టి మనము పిండి రవ్వ కన్నా కూడా బహు జాగ్రత్తగా తిప్పుకోవాలి ఇది మాత్రం. ఇలాంటప్పుడు చక్కగా చూసు కావాలంటే మీరు చూసుకోవచ్చు, కారము ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా అనేది మీరు చూసుకోవచ్చు. దించాకన్నా వేసుకో కలుపుకోవచ్చు అండి, ఏమవ్వదు. సగ్గుబియ్యం ఇలా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు, తొందరగా ఎండిపోతాయి. నూనెలో వేసిన చిటపటలు ఆడవు, బాగుంటుంది, పువ్వుల్లా వస్తాయి వడియాలు. ఓకేనా? నేను కొంచెం దగ్గర అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇదిగో ట్రాన్స్పరెంట్గా ఎలా వస్తుందో, మనకు సగ్గుబియ్యం జా ఉడకబెడితే ఎలా వచ్చిందో సేమ్ అలా వచ్చేసింది. ఇగో ఇలా ఇలానే ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడికితే ఇలా వచ్చేస్తుంది మీకు అదే చక్కగా. ఇంకా కొంచెం గట్టిపడాలండి, ఇంకొంచెం గట్టిపడ్డాక తీసేసుకుందాం, దించేసుకుందాం. నేను దించే ముందు చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదిగోండి రెడీ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి మనం ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం ఇంకా, ఓకేనా? ఇంకొంచెం గట్టి కావద్దు అప్పుడు. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా అయిందో. దీన్ని ఒక స్పూన్ కానీ చిన్న గుంట గరిటె కానీ ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా చక్కగా రౌండ్గా పెట్టేసుకోవడమే. క్లాత్ పెడుతుంది, క్లాత్ మీద పెడితే వస్తాయో లేదో అనుకుంటారేమో, చక్కగా వస్తాయి. అవి తీయటం కూడా నేను చూపిస్తాను, ఓకేనా? ఇంతేనండి. ఇవన్నీ డ్రై అయ్యాక మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి చూడండి, నేను రేపటికి ఎండుతాయేమో అనుకున్నాను, మార్నింగ్ పెట్టాను. ఇప్పటికి చూసారా ఎలా ఎండిపోయినాయో. వెనక వైపు నీళ్ళు చల్లుకొని తీసుకోవటమే. ఇదిగోండి బెంగళూరులో ఇంత ఎండ ఉంది చూసారా ఎలా ఎండిపోయినాయో వడియాలు. అది కూడా సగ్గుబియ్యం వడియాలు, ఇవి అంత తొందరగా ఎండవు. అలాంటివి ఇవి కూడా చూసారా ఎలా ఎండిపోయినాయో. మాకు ఈ రెండు నెలలే ఉంటుందండి ఎండ.
ఇప్పుడు తీసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, చక్కగా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. వెనకాల నీళ్ళు చల్లుకొని ఇలా తీసేసుకోవడమే, ఏం లేదు, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇదిగో చూడండి, తీస్తున్నాం ఒక్కొక్కటి. మొత్తం అన్నీ తీసి మొత్తం అన్నీ తీసాక మళ్ళీ ఎండబెట్టాక ఒకేసారి చూపిస్తా. చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా పేపర్ లాగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, ఇవి బాగా ఎండితే నూనెలో వేస్తే వెంటనే పొంగిపోతాయి. ఇదిగో చూసారా ఎండిపోయినాయి. రాత్రే తీసి పక్కన పెట్టినప్పుడే సగం పడుకోపోయేటప్పటికే ఎండిపోయినాయి అండి, సగం ఆరం ఆరిపోయినాయి. పదకొండు గంటలకల్లా బా బాగా ఎండిపోయినాయి. అయినా సరే ఉంచా అనమాట, ఈరోజు వేపి చూపించాలి మీకు అని. ఎలాగైనా నేను త్రీ డేస్ పడుతుందేమో అనుకున్నాను, బయట ఎండ అంత గట్టిగా ఉంది. చూసారా, ఇగో ఇలా ఈ సౌండ్ రావాలన్నమాట వడియాలు గలా గలా గలా. అప్పుడు ఈ స్టోర్ చేసుకుంటే బాగుంటాయి, చక్కగా పాడైపోవు. ఇప్పుడు నేను ఈ వేపి మీకు చూపిస్తాను. ఇగో చూడండి, వేపుతున్నాను. చూసారా ఇలా పువ్వుల్లా వచ్చేసినాయో. మనం ఆ సగ్గుబియ్యం ఎందుకు మిక్సీలో వేసుకున్నామంటే ఇక్కడ పేలకుండా ఉండటానికి. సగ్గుబియ్యం వడియాలు ఎప్పుడు నూనెలో వేసినా కూడా టపా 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 అంటూ ఉంటాయన్నమాట, చేతుల మీద ఆయిల్ పడతా ఉంటుంది. ఇప్పుడు అలా ఉండదు, వెంటనే చక్కగా వేగిపోతాయి. పైగా ఒక్కోసారి సగ్గుబియ్యం వేగక పంట కింద పడతా ఉంటాయి వడియాలు తింటుంటే. ఇక్కడ అలా ఉండదు, చక్క పువ్వుల్లాగా అన్నీ వేగిపోతాయి, బాగుంటుంది కూడా. చూసారా వడియాలు నేను చక్కగా వచ్చేసినాయో. ఇదిగోండి వడియాలు ఎంత బాగున్నాయి చూసారా, తెల్లగా పువ్వుల్లాగా కాలుతున్నాయండి. బయట ఎండ బెంగళూరులో అంత అంత ఉంది, నూనె పడింది, బాగా కాలుతున్నాయి. ఇదిగోండి చూసారా చక్కగా సూపర్. ఉప్పు కారము అంత కరెక్ట్గా ఉందండి. మీరు కూడా సేమ్ ఇలానే చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇందులో డోకానే లేదు. సగ్గుబియ్యం వడియాలు ఇలానే మీకు రకరకాల వడియాలన్నీ కూడా చూపిస్తాను నేను. ఓకేనా అండి, బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, కాల్ వచ్చింది అందుకే కట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. మనం సరదాగా మాట్లాడుకుందాం. ఓకేనా అండి? బాయ్ అండి.